రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీ, దొడ్డు బియ్యం వడ్లకు 500 బోనస్, ఎకరాకు 15,000 రూపాయలు రైతు బంధు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ సమీపంలో జాతీయ రహదారిపై నల్లజెండాలు పట్టి నిరసన చేపట్టారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కోవాలక్ష్మి నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం రావడానికి కోసం మరి రైతులకు రైతు రుణమాఫీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. తర్వాత రైతు రుణమాఫీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. తర్వాత ఏదైతే రైతు బంధు ఎకరానికి 15,000 ఇస్తున్నాడు. మరి రైతులు పండించిన వంటి ధాన్యం కొనుగోలు, వడ్లు, ఈరోజు మేము నిరసన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే వడ్లు ధాన్యం కొనుగోలు, మరి ఏదైతే బోనస్ 500 ఇస్తానన్నాడు, క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాడు. 500 క్వింటాల్కి 500 బోనస్ ఇచ్చే దాంట్లో కూడా ఎవరైతే మన సన్నం బియ్యం వడ్లకేమో బోనస్ ఇస్తాను, ఏవైతే దొడ్డు రైస్ బియ్యం పండించిన వంటి వడ్లకు నేను ఇయ్యనని చెప్పడం జరుగుతుంది.